ప్రభు అయిన యేసు క్రీస్తు నందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, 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 మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా మన హృదయాలు దేవుని మహిమతో నిండుకోవాలి, వాక్యముతో నిండుకోవాలి. దేవుని వాక్యముతో మన హృదయాలు నిండుకున్నప్పుడు మనము ఫలభరితంగా ఆశీర్వదించబడతాం. మీ హృదయము విశ్వాసముతో నింపబడ్డప్పుడు మీరు శక్తిమంతులుగా ఉంటారు. విశ్వాసములో మీరు బహుగా ఫలిస్తారు. విశ్వాసం అంతకంతగా పెరిగి దేవుని నీతి దాంట్లో పారుతుందంట. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. యెహోవా మహిమ మందిరమును నింపెను. మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా. ఇప్పుడు చూడండి, మేఘము మేఘాలు పట్టేస్తున్నాయి, వర్షాలు కురిచేస్తున్నాయి, ఓ వర్షాలు వరదల్లాగా మునిగిపోతున్నాయి, జ్వరాలు, అస్వస్థత. ఎప్పుడు ఇప్పుడు అదే ఆశీర్వాదాలు కుమ్మరించబడితే, రోజు వర్షం కురిసినట్టే రోజు వర్ష ఆశీర్వాదాలు పొందుకుంటే, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుని మహిమ ప్రత్యక్ష గుడారమును కమ్మగా. ఇప్పుడు రోజు ఆశీర్వాదాలు మనకి కుమ్మరించబడాలి అంటే మనము ఏమి చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచాలి, జయ జీవితము కలిగి జీవించాలి, సాతాన్ను ఎదిరించాలి. సాతాన్ని ఎదిరించాలి అన్నప్పుడు అటు తంత్రాల్ని వాక్యంతో తిప్పుకొట్టాలి. త్వరపడి మనము వాడికి బానిస అయిపోకూడదు. వాడు తొందర చేస్తున్నాడని, ఇబ్బంది పెడుతున్నాడని, సతాయిస్తున్నాడని సమస్యలతోనూ, ఫైనాన్స్ విషయంలోనూ, బాధల విషయంలోనూ, బాధలంటే శరీర బాధలు, ఫైనాన్స్ విషయం అంటే డబ్బు సమస్య, మన ఇళ్లలో రోజు జరిగే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పరిస్థితులు, డబ్బు నుంచి మొదలవుతుంది, పిల్లల స్కూల్ నుంచి మొదలవుతుంది.
అన్నిటికీ శాంతిని అనుగ్రహించడానికి దేవుడు ఓర్పునిచ్చాడు. ఈ ఓర్పు అత్యధికముగా మనలో స్టోరేజ్ అవ్వాలి. స్టోరేజ్ని బట్టి అంత మాత్రానే ఉండిపోకూడదు. ఆ యొక్క ఓర్పు సహనంగా మారాలి, సహవాసంగా మారాలి. దేవుడితో సహవాసము చేయాలి. దేవుడితో సహవాసం చేసినప్పుడు లోకంతో స్నేహము, దేవునితో వైరం అన్నారు. ఎప్పుడు కూడా లోకంతో స్నేహం చేస్తే దేవునితో వైరంగా ఉంటారు. దేవునితో సహవాసము చేసినప్పుడు మీరు బహుగా ఆశీర్వదించబడతారు. సహనము కావాలి, ప్రేమ ఆప్యాయతలు కావాలి. చూడండి, దశలోని పత్రికలోని ఒకటో అధ్యాయము ఏడో వచనము. కాబట్టి మసోదీనియలోను ఆఖాయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్దకు ప్రభు వాక్యము మాసోదియలను ఆఖ్యాలను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందు దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయింది. విశ్వాసము వెల్లడైంది. మాసాధ్యంలో ఆకాయాలు అంటే విత్తిన వాక్యము ఫలించింది. సహవాసము. కొన్నిసార్లు బలహీన పడిపోతూ ఉంటాం, విశ్వాసంలో బలహీన పడిపోతాం, డబ్బు సమస్యలో, ఫైనాన్స్ విషయంలో బలహీన పడిపోతూ ఉంటాం, ఆరోగ్య విషయంలో బలహీన పడిపోతూ ఉంటాం. అలా బలహీనత పడిపోతున్నప్పుడు మనకి ఒక ఒక డౌట్స్ వస్తాయి. కొన్ని డౌట్స్ మనల్ని క్రియేట్ చేస్తాయి, దేవుడున్నాడా అని. చూడండి, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నా కృప నీకు చాలు, చాలు, నా కృప నీకు చాలు, నా మహానందము నీకు చాలు, నా సంతోషము నీకు చాలు, నా సమాధానం నీకు చాలు. ఏమంటున్నాడు దేవుడు? నా కృప నీకు చాలు. అత్యధికముగా హెచ్చిపోకుండా నన్ను నలగొట్టుటకు బలహ నా బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. అత్యధికముగా నేను హెచ్చిపోకుండా సాతాను దూతను నన్ను నలగగొట్టడానికి ఉంచాడు. ఇది యోబు గ్రంథంలో స్పష్టంగా చూస్తాము. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు చూపిస్తున్నాడు, అత్యధికముగా నన్ను హెచ్చిపోకుండా నన్ను నలగగొట్టుటకు అపవాదిని ఉంచాడు. సాతాను బంధకాలు ఈ సాతాను బంధకాల్లో ఎన్నో సమస్యలు, నిరాశ పడకూడదు, నిస్పృహ పడకూడదు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో మీరు విజయము చూడాలి, తృప్తి పడాలి. ఉన్నంతలోనే తృప్తి పడాలి, తృప్తి కలిగి జీవించాలి. గొప్ప ఉపద్రవాలు వచ్చినప్పుడు నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. మీరు వాక్యమును అంగీకరించారు. విశ్వాసమునందు అందరికీ వెల్లడైంది. మాసోదియలోను ఆకాయలోను వాక్యము ప్రజ్వలింది, ప్రకాశించబడింది. ఇప్పుడు రోజు వాక్యం విత్తుతున్నాం, విత్తిన వాక్యం ఫలి ఫలిస్తుంది. అది హృదయాల్లోకి వెళ్ళి జీర్ణమయ్యి నరాల్లోకి వెళ్ళి అది ప్రకాశించి యెహోవా తేజస్సు మందిరమును నింపెను. యెహోవా తేజస్సు మందిరమును నింపగానే ప్రకాశించింది. ఇప్పుడు ఆశీర్వాదాల గురించి చెప్పుకున్నాం, అపవాది గురించి చెప్పుకున్నాం. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. బలహీనత యందు ఎప్పుడైతే నేను బలహీనున్నో అప్పుడు బలవంతుణ్ణి. శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాడు దేవుడు. కానీ ఈ ప్రయాణము ఇలాగ సాగకపోతే కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. బలహీన పడిపోయినప్పుడు నువ్వు బలవంతుడువు. ఎప్పుడు నువ్వు బలహీన పడతావు అప్పుడు బలవంతుడువు. చూడండి, ఆయన నాతో చెప్పెను, ఆయన నాతో చెప్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే సహవాసము. ఆయన నాతో చెప్పెను అంటే ఇప్పుడు పౌలుకే మాట్లాడతలేదు ఇక్కడ, మనందరితో. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ బలహీనత యందు నా బలము పరిపూర్ణమగుచున్నది. బహు సంతోషంగా అతిశయపడ పడాలి. బహు సంతోషంగా మనం అతిశయపడాలి. అతిశయ అత్యధికముగా నేను హెచ్చిపోకుండా, నేను మళ్ళీ గర్వం వచ్చేస్తుందేమో, ద్వేషం వచ్చేస్తుందేమో, అసూయ వచ్చేస్తుందేమో, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా అపవాదిని, సాతానుని ఒక దూతగా ఉంచాడు. ఆడు పర్మిషన్ అడిగే వస్తాడు. దేవుని పర్మిషన్ తీసుకుని వచ్చి ఆ విషయంలో శోధిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి కట్టబడి ఉన్నావో, ఒక మొక్కని కోసి దానికి అంటు కట్టినప్పుడు అది దాని స్వభావం అంతా దీనికి వస్తుంది. అలాగే నువ్వు దేవునితో సహవాసము కలిగి ఉన్నప్పుడు, దేవుడితో ఐక్యత కలిగి ఉన్నప్పుడు, దేవుడితో సంబంధము కలిగి ఉన్నప్పుడు, దేవుని సమాధానం నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు బలాభివృద్ధి పొందుతావు.
నీవు దేవుని నామాన్ని బట్టి ఆశీర్వాదం పొందుకుంటావు. దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడవుతుంది. మీ సహనము సకల జనులకి తెలియజేయబడుతుంది. సత్యవంతుడుగానే జీవించు, దేవునికి దాసులుగా జీవించండి. మీరు మీ విశ్వాసము బహుగా అభివృద్ధి చెందాలి. మీ విశ్వాసము అభివృద్ధి చెందాలి అంటే మీరు ఎప్పుడు స్ట్రాంగ్ ఉండాలి, విశ్వాసంలో బలవంతులుగా ఉండాలి, విశ్వాసానికి విధేయులై ఉండాలి. భయం అనేది రానియకూడదు. మృతులలో నుండి యేసుని లేపాడు, మనల్ని కూడా లేపుతాడు. మీకు మన జీవితంలో కాదు, సేవా జీవితంలోనే కాదు, ప్రతి దానిలో జయ జీవితం కలిగి ఉంటే యేసును లేపిన దేవుడు నిన్ను కూడా ఎండిన ఎముకలుని పిలిస్తే అవి వచ్చేసినాయి, ఒక సైన్యంగా వచ్చేసింది. అలాగే మృతులు పునరుత్థానులుగా మీరు ఏమవుతారు? దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ప్రేమించి రాబోయే ఉగ్రత నుంచి మిమ్మల్ని తప్పించి విశ్వాసానికి విధేయులుగా ట్రైనింగ్ ఇస్తున్నాడు. కొన్ని రోజులు మాత్రమే ఉంటాం. ఈ కొన్ని రోజుల్లో మనము దేవుడితో సహవాసము, దేవునితో కృపలో ప్రయాణము, ప్రతి స్థలమందు మనం అడుగుపెట్టిన ప్రతి స్థలము పావనం చేస్తాడు, పరిశుద్ధతతో నింపుతాడు, వాక్యాన్ని ప్రజ్వలింప చేస్తాడు, వాక్యాన్ని ప్రకాశింప చేస్తాడు. దేవుని మందిరము మన హృదయము పరిశుద్ధాత్మకు ఆలయము. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం, మమ్మల్ని బలపరిచో, స్థిరపరచో, సిద్ధపరచో. నీ వాక్ శక్తితో నింపు, నీ ఆత్మతో నింపు, నీ రక్తంతో కడిగా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.